తెలుగు భాషకు అలంకారాలు, జాతీయాలు మరియు సామెతలు. జానపదుల మాటల్లో చాలా తరచుగా సామెతలు దొర్లుతుంటాయి. సంభాషణా చతురులు సామెతలను యథేచ్ఛగా వాడుతుంటారు. సామెతలు కేవలం భారతదేశానికో ఆంధ్రదేశానికో పరిమితమైనవి కావు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో భాషల్లో ఇవి మనుగడలో ఉన్నాయి. సామెత అను పదం సామ్యత అను ధాతువు నుంచి వచ్చింది. సామ్యత అంటే పోలిక అని అర్థం. ఏదేని విషయాన్ని లేదా అంశాన్ని మరొక దానితో పోలవడం అన్నమాట సామెత అంటే. సామెతలకే లోకోక్తులని, నానుడులని, ఆర్యోక్తులని ఇతర పేర్లున్నాయి. రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో సామెతలను సాటవా అని, చాటు అని, చాటవా అని, కొన్ని చోట్ల శాస్త్రము అని కూడా పిలుస్తున్నారు. కన్నడ దేశంలో సామెతలను గెధే అంటే గాథలు అనే పేరుతో పిలుస్తున్నారు. సామెతలు విననివాడు వానకు తడవని వాడు ఉండడు అని తెలుగులో సామెత. కవయిత్రి మొల్ల తన రామాయణ కావ్యంలో కందువ మాటలు సామెతలు అందముగా కూర్చి చెప్ప అది తెలుంగునకున్ పొందై రుచియై వీనుల విందై మరి కానుపించు విభుదుల కరుణన్ అంటూ సామెతలు తెలుగు భాషకు అందాలు అద్దుతున్నాయన్నారు. పదిహేడవ శతాబ్దపు కవి కవి చౌడప్ప సామెతల యొక్క విస్తృతిని, వ్యాప్తిని తన కందపద్యంలో ఇలా చెప్పారు. నానుడులు వినని వానిని, భానుకిరణములు మీద బారని వానిని, వానకు తడయని వానిని కానము అన్నారు. భాషకు భూషణం సామెత. భాషకు అందం, అలంకారం సామెతలు సంతరిస్తాయి. సామెతల ప్రాధాన్యాన్ని ఒక సామెత రూపంలో పెద్దలు చెప్పారు. సామెత లేని మాట ఆమెత లేని ఇల్లు అని. ఆమెత అంటే విందు భోజనం అని అర్థం. అంటే మంచి భోజనం లేని ఇల్లు ఎలా వెలవెలపోతుందో సామెత లేని మాట కూడా అలాగే ఉంటుందని అర్థం. సామెతలు మానవ జీవితంలోని ప్రతి అంశాన్ని సృజిస్తాయి. పుట్టుక నుంచి మరణం దాకా, లౌకిక విషయాల నుంచి అలౌకిక విషయాల దాకా మనుషుల ఆలోచనలు, తెలివితేటలు, ప్రవర్తనలు, మతము, రాజకీయాలు మొదలుగా మహనీయుల బోధనల సారాంశం దాకా ప్రతిదీ సామెతల్లో ప్రతిఫలిస్తాయి. దైనందిన మానవ జీవితంలో ఉదయం లేచింది మొదలు నిద్రించేదాకా సంతోషం, ఆనందం, దుఃఖం, కష్టాలు, నష్టాలు, ఆహార పానీయాలు, పెళ్లి పేరంటాలు, దేవుళ్ళు దయ్యాలు, ఈర్ష్య, అసూయ, మమత, అనురాగాలు, జాలి, దయ, కరుణ లాంటివి ఉద్వేగాలు, వర్తనలు, ప్రవర్తనలు ఇటువంటివన్నీ సామెతల్లో దొర్లుతుంటాయి. సామెతలు ఎంత ప్రాచీనమైనవో, మొదట ఎక్కడ పుట్టి ఉంటాయో చెప్పడం అంత సులువు కాదు. మానవ జీవితమంత ప్రాచీనమైనవి సామెతలని మనం చెప్పుకోవచ్చు. మానవుడు సాంఘిక జీవనం ఏర్పరచుకొని ఒకరి అనుభవాలు, పరిశీలనలు పంచుకునే క్రమంలో, జ్ఞానం వృద్ధి చెందే క్రమంలో సామెతలు పుట్టి ఉంటాయి. మొదట జానపదుల్లో మౌఖికంగా చలామణి అయి తరతరాలుగా ఇవి సంక్రమిస్తున్నాయి. భారతీయ ప్రాచీన గాథలైన కథాసరిత్సాగరం, పంచతంత్ర కథలు, ఇతిహాసాలైన రామాయణం, మహాభారతం, పురాణాలు, ప్రబంధ కావ్యాల్లో సామెతలు ఎన్నో కనిపిస్తాయి. గ్రీకు గాథలు, ఈసప్ కథల్లోనూ సూక్తులను పోలిన సామెతలున్నాయి. సామెత అనే పదం మాత్రం తెలుగు కావ్యాల్లో మొదటిసారిగా పదిహేనో శతాబ్దానికి చెందిన వరాహ పురాణంలో కనిపిస్తుంది. ఉపమలు, పోలికల రూపంలో మొదట్లో సామెతలు కనిపిస్తాయి. పిదప వివిధ రూపాల్లో సామెతల విస్తరణ జరిగింది. తెలుగులో నన్నయ్య మొదలు నారాయణ రెడ్డి దాకా సామెతలు వాడని కవి కాని రచయిత కాని ఉండడు అంటే అతిశయోక్తి లేదు. నన్నయ్య తన భారతంలో గతకాలము మేలు వచ్చుకాలము కంటెన్ అని సూక్తి లాంటి సామెతలను వాడారు. తిక్కన, ఎర్రనలు, అనంతరం శ్రీనాథుడు, పెద్దన, ప్రబంధ కవులు వర్ణనాత్మకంగా ఎన్నో సామెతలను ఉపయోగించారు. ఇక శతక కవులైన వేమన, బద్దెనలు విస్తారంగా సూక్తుల్లాంటి సామెతలను తమ ఆట వెలదుల్లో కవిచౌడప్ప తన కందాల్లో ఉపయోగించారు. త్యాగయ్య తన కృతుల్లోనూ ఎన్నో సామెతలను ఉపయోగించారు. సామెతలు పద్యానికి లేక వాక్యానికి పరిమళాన్ని అద్దుతాయి. సామ్యము, పోలిక లేక ఉపమ చెప్పినప్పుడు పాఠకునికి హత్తుకునేలా విషయం అవగతమవుతుంది. అదే సామెతల్లో ఉండే ప్రత్యేకత. సామెతలు జీవిత సారాలు, ప్రజల అనుభవాలే పారంపర్యంగా తరతరాలుగా సంక్రమిస్తుంటాయి. ప్రజల ఆచారాలు, పద్ధతులు, విధానాలు, నియమాలు ఆధారంగా సామెతలుంటాయి. సామెతలు సార్వత్రిక సత్యాలు కాబట్టి వాటికి అన్ని చోట్ల అంగీకారం ఉంటుంది. ఒక దేశం నుంచి మరో దేశానికి, ఒక భాష నుంచి మరో భాషకు ఇవి ఆదాన ప్రదానం జరిగి అక్కడ కూడా వారి సొంత సామెతలే అన్నంతగా చలామణిలోకి వస్తాయి. ఉదాహరణకు తెలుగులో చలామణిలో ఉన్న అందని ద్రాక్ష పళ్ళు పుల్లన అనేది యూరోప్కు చెందిన ఈసప్ కథల నుంచి మన దాకా వచ్చింది. అలాగే ఇంగ్లీష్లోని nearer the church farther the God అనే సామెత గుడి దగ్గరైతే గురుత్వం దూరం అవుతుంది అంటూ తెలుగులోకి వ్యాప్తిలోకి వచ్చింది. తెలుగులో వ్యాప్తిలో ఉన్న చేలో ఉండే పంతొమ్మిది గింజల కన్నా చేతిలో ఉండే పది గింజల మేలు అనే సామెత వాస్తవంగా ఆంగ్ల సామెత. సామెతల్లో ప్రాచీనమైనవి, ఆధునికమైనవి ఉన్నాయి. ప్రజల నోళ్లల్లో ఏదేని అంశం విస్తృతంగా చలామణి అయితే అది సామెత రూపాన్ని సంతరించుకుంటుంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో కర్నూలు కేంద్రంగా ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఏర్పాటైనప్పుడు వేలాది మంది ఉద్యోగులకు ఇంటి వస్తువులు లేక తాత్కాలికంగా గుడారాలను ఏర్పాటు చేశారు. అప్పుడు పుట్టిన సామెత గుడారాల్లో గూని బతుకు. జైనుల జీవన విధానం ఆధారంగా వారు పొద్దు కుంకేటప్పటికీ రాత్రి భోజనం చేస్తారు. కాబట్టి గుట్లో దీపం నోట్లో ముద్ద అనే సామెత పుట్టింది. శైవ వైష్ణవ విభేదాల్ని ఎత్తుచూపే సామెత అడ్డబొట్టువాడు నిలువుబొట్టువాడు కొట్లాడుకొని సత్రాన్ని తగలబెట్టినట్టు అనేది. రామాయణ మహాభారతాలు తెలుగువారి జీవితాల్లో సమగ్ర భాగమైపోయాయి. ఈ ఇతిహాసాల ఆధారంగా ఎన్నో సామెతలు చలామణిలో ఉన్నాయి. రామాయణం ఆధారంగా రామాయణం రంకు, భారతం బొంకు. రామాయణం అంటే సామాన్యం అనుకున్నావా? రామాయణం అంతా విని సీతకు రాముడేమవుతాడన్నట్లు, రామాయణంలో పిడకల వేట, ఇలాంటి సామెతలన్నీ రామాయణం ఆధారంగా ఏర్పడ్డవే. ఇక భారతం ఆధారంగా కొన్ని సామెతలు రూపొందాయి. వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి అని. అలాగే ఆవులు మళ్లించిన వాడే అర్జునుడు అనేది కొత్తగా ఏర్పడ్డటువంటి సామెత. తెలుగులో లక్షలాదిగా ఉన్న సామెతల్లో స్త్రీలకు సంబంధించినవి వేలాదిగా ఉన్నాయి. అమ్మగా, అక్కగా, చెల్లిగా, భార్యగా, అత్తగా, వదిన, మరదలు ఇలా బహురూపిగా స్త్రీలను సామెతల్లో ప్రతిఫలిస్తున్నాయి. స్త్రీల గురించి ఆడదై పుట్టే కంటే అడవిలో మానై పుట్టడం మేలు, ఆడపెత్తనం తంబళ్ల దొరతనం, ఆడదాని చేతిలో అర్థం మగాడి చేతిలో బిడ్డ దక్కవు, ఆడది తిరిగి చెడితే మగాడు తిరక్క చెప్తాడు అనే సామెతలున్నాయి. ఇక అత్తాకోడళ్ల సంబంధాలపై అనేక సామెతలున్నాయి. అత్త ఒకింటి కోడలే, అత్తలేని కోడలు ఉత్తమురాలు, అత్త మీద కోపం దుత్త మీద చూపినట్లు, అవుననడానికి కాదనడానికి అత్తకు అధికారం కానీ కోడలికేముంది, అత్త మంచి వేప తీపి ఉండదు. ఇక తోడి కోడళ్లపై తోచి తోచనమ్మ తోడి కోడలు పుట్టింటికెళ్ళిందట అనే సామెత. ఇక భార్యాభర్తల గురించి అమ్మగారి గృహప్రవేశం, అయ్యగారి అగ్నిప్రవేశం, ఊరందరూ అయ్యగారికి లోకువైతే అయ్యగారు అమ్మగారికి లోకు అని సామెత.
వివాహానంతరం కొడుక్కు పెళ్ళాం బెల్లం అవుతుంది, తల్లి దయ్యం అవుతుందని సామెత. ఇక ఆడబిడ్డను అర్ధమొగుడనే ఈసడింపులు కూడా సామెతల్లో ఉన్నాయి. బావమరిది బాగు కోరితే దాయాది చెడు కోరతాడని సామెత. అలాగే దాయాది గురించే దాయాది ఉంటే ఇక నిప్పెందుకని మరో సామెత. అల్లుడిని దశమగ్రహం అని చెప్తూ అల్లుడికి అత్త ఆశ, అత్తకు అల్లుడాశ అనే సామెతలున్నాయి. తండ్రి కన్నా తల్లి చాలా గొప్పదని చెప్పే సందర్భంలో ఏనుగంత తండ్రి కంటే ఏకుల బుట్టంత తల్లి మేలు అనేది సామెత. ఇక అక్క చస్తే బావ ఎవరవుతారు అనేది మరో సామెత. అట్లాగే అన్నదమ్ములు పుడుతూ అన్నదమ్ములు, పెరుగుతూ దాయాదులు అవుతారని మరో సామెత. ఇక బిడ్డలు పెరిగాక ఏమవుతారు? అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలా అనేది మరో సామెత. మనుషుల ప్రవర్తనలను ఎత్తుచూపుతూనో తప్పుపడుతూనో శఠిస్తూనో ఎన్నో సామెతలున్నాయి. నీ వల్ల నేను చెడితిని, నా వల్ల నువ్వు చెడితివి అని సామెత. నీవు ఒకందుకు పోస్తే నేను ఒకందుకు తాగానన్నట్ట. ఇద్దరూ తోడాయా చేను బీడాయా అనేది మరో సామెత. అందరూ శ్రీ వైష్ణవులే, మరి బుట్టెడు రొయ్యలేమైనాయి? దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే. ఈతకాయ వేసి తాటికాయ లాగేవాడు అని ఈసడింపులు. కొన్ని సామెతలు స్థానికంగా పుట్టి అక్కడే బాగా చలామణిలో ఉండవచ్చు. ప్రకాశం జిల్లాలో కంభం చెరువు గురించి అది కడుపా కంభం చెరువా అని అంటారు. కనిగిరి, ఉదయగిరి ప్రాంతాల్లో ఏ పొద్దు కాడ లేచినా రాళ్లవాగుకాడే తెల్లారిందని. ఇక అద్దంకి ప్రాంతంలో సింగడు అద్దంకి పోను పోయాడు రాను వచ్చాడు. ఇక బొంకరా మంకెన్న అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నట్ట. ఇక చిత్తూరు జిల్లాలో ఎన్ని పుంగనూరులైతే ఒక బెంగళూరు అవుతుందని సామెత. అలాగే ఎర్రోడి పెళ్ళికి పోతే ఏంద్రా లాభం అంటే తిన్న తిండి అన్నట్ట. రెడ్లు వడ్లు విస్తారాన్ని సూచిస్తూ రెడ్లకు వడ్లకు లెక్కే లేదని మరో సామెత. ఇది రాయలసీమ మరియు నెల్లూరు జిల్లాల్లో విస్తృతంగా చలామణిలో ఉంది. సామెతలు అనంతం. సామెతల అధ్యయనం గొప్ప ఆసక్తికరమైన అంశం. స్థానికంగా చలామణిలో ఉండే సామెతలు కొంతకాలానికి అంతర్ధానం కావచ్చు. అందుకని వీటిని గ్రంథస్థం చేయాలి. మహనీయులు చిలుకూరు నారాయణరావు, నేదునూరి గంగాధరం, శ్రీ విశ్వనాథ సత్యనారాయణ, యశోదారెడ్డి గారు, మరుపూరు కోదండరామిరెడ్డి గారు, కెప్టెన్ డబ్ల్యూఈ కార్ లాంటి మహనీయులు అనేక సామెతలను గుదిగుచ్చి పుస్తకాలుగా వెలయించారు. సామెతలు మన సంస్కృతిని, జీవిత రీతిని, మన విజ్ఞానాన్ని చాటి చెప్పే దివిటీలు, నైతికతను బోధించే గురువులు, అపక్రమతను ఎత్తిచూపే ఉత్తమ స్నేహితులు.